కడప జిల్లా పులివెందుల నుండి బెంగళూరు వెళ్తున్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి రోడ్డు మార్గంలో బెంగళూరు వెళ్తున్నారు. ఈ క్రమంలో సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలో సోమందేపల్లి వద్ద మాజీ సీఎం వైఎస్ జగన్ను కలిసేందుకు వైసీపీ నాయకులు తరలివచ్చారు. మాజీ మంత్రులు శంకర్ నారాయణ, ఉషశ్రీ ఇరు వర్గాల జగన్కు ఎదురు ఉనికి చాటుకునేందుకు ప్రయత్నాలు చేశారు. జగన్ కొద్దిసేపే సోమందేపల్లి వద్ద ఆపడం, శంకర్ నారాయణ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ ఒక వర్గం, ఉషశ్రీ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ మరొక వర్గం పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. శంకర్ నారాయణ, ఉషశ్రీ వర్గాలు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడతారని పోలీసులు గట్టి బందోబస్తు నిర్వహించారు. ఏదేమైనా పెనుగొండ నియోజకవర్గంలో వైసీపీ వర్గపోరు తారాస్థాయికి చేరింది. పెనుగొండ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్న శంకర్ నారాయణను అనంతపురం ఎంపీగా, కళ్యాణదుర్గం ఎమ్మెల్యేగా ఉన్న ఉషశ్రీని పెనుగొండ ఎమ్మెల్యేగా అభ్యర్థిగా బదిలీ చేసిన సంగతి తెలిసిందే.
నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.
నాయకత్వం, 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 నాయకత్వం.
ఆగు, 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 పోతాం, పోతాం, ఆగు. ఎందుకట్ట?